Welcome to our channel. 2026 జనవరి 18 నుంచి రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం, గ్రహాల సంయోగంతో కొన్ని అరుదైన యోగాలు ఏర్పడతాయి. త్వరలో 2026 సంవత్సరం రాబోతుంది. ఈ 2026 సంవత్సరంలో ఏర్పడే రాజయోగాలు అన్ని రాశుల వారి జీవితాల్ని ప్రభావితం చేస్తాయి. జనవరి 16వ తేదీన కుజుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఆపై జనవరి 18న చంద్రుడు మకర రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. మకర రాశిలో కుజుడు చంద్రుడు కలయిక మహాలక్ష్మి రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ యొక్క రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి సంపదలు పెరుగుతాయి. వారికి నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం వచ్చి పడుతుంది. మహాలక్ష్మి రాజయోగంతో లక్కు వచ్చే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి యొక్క మహాలక్ష్మి రాజయోగం కారణంగా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క రాజయోగ సంచారము జాతకంలో కర్మగృహంలో ఏర్పడుతుంది. 2026లో మీరు మీ వ్యాపారంలో మంచి ప్రగతిని చూస్తారు. నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి కొత్త బాధ్యతలు వస్తాయి. పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. పెండింగ్ ఉన్న పనులు పూర్తి చేస్తారు. భాగస్వామి వ్యాపారాలు చేసేవారు లాభాలు పొందే అవకాశం ఉంది. తండ్రితో మీ సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. వృషభ రాశి వారికి మహాలక్ష్మి రాజయోగం ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఈ రాజయోగం మీ సంచార జాతకంలో 9వ గృహంలో ఏర్పడుతుంది. దీనివల్ల ఈ సమయంలో మీరు అదృష్టాన్ని చూస్తారు. విదేశాలకు ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో మీకు శుభప్రదంగా ఉంటుంది. మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారాలు చేసేవారికి డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు సరే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాజయోగం సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ రాజయోగం మీ రాశిచక్రంలో సంపద గృహంలో ఏర్పడుతుంది. ఆర్థికంగా ఉపశమనం పొందుతారు. ధనుసు రాశి వారి యొక్క సమయంలో అద్భుతమైన యోగాలను పొందబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.